హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు పాలక్ ఆలూ కర్రీ ఎలా చేసుకోవాలో చూపెడుతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు ఈ పాలక్ ఆలూ కర్రీ ఎలా వండుకోవాలో అర్థమవుతుందండి. మనందరికీ తెలిసి పాలక్ పన్నీర్ కర్రీ మనము ఇంట్లో చేసుకుంటాము, ఫంక్షన్లో కూడా తింటాము. అలా కాకుండా ఇలా ఆలూతో కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను 4 పాలకూర కట్టలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. 4 ఆలుగడ్డలు కూడా కట్ చేసి పెట్టాను. 2 ఎల్లిగడ్డలు తీసుకొని పొట్టు తీసిన తర్వాత కచ్చాపెక్క దంచి పక్కకు పెట్టాను. 2 బగారాకులు, 4-5 లవంగాలు, 2-3 ఇలాచీలు, కొంచెం సాజీరా, 2 ఇంచుల దాల్చిన చెక్క, గరం మసాలా, సాల్ట్, పసుపు, ఆవాలు, జీలకర్ర, కారము, ధనియా పౌడర్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, జీరా పౌడర్, సన్నగా తరిగిన కొత్తిమీర, 4-5 పచ్చిమిర్చి ముక్కలు, 2 పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక ఇందులో 4 పావుల ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఆలు అనేది మనకు ఫ్రై అవ్వాలి, ఇందులోనే పాలకూర కూడా ఫ్రై అవ్వాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకొని ఇందులోనే మనము 2 బగారాకులు, మనం తీసుకున్న గరం మసాలాలు వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే ఆనియన్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఇందులో మనము సన్నగా కచ్చపక్క దంచిన ఎల్లిపాయ పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ను కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే మనము హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. మరొకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో ఆలుగడ్డ ముక్కలను వేసుకోవాలి. మీరు ఆలుగడ్డలు కట్ చేసినప్పుడు వాటర్లో మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్లో వేసుకొని 2-3 సార్లు కడిగినట్టయితుంటే ఈ ఆలుగడ్డలో ఉన్న పిండి పదార్థం అనేది పోతుందండి. ఆలుగడ్డలు మంచిగా తెల్లగా వచ్చినప్పుడు మాత్రమే ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఈ ఆలుగడ్డ ఒక 30% ఉడికిన తర్వాత ఇందులో మనము పాలకూర కూడా వేసుకోవాలి. ఈ పాలకూర ఆకుకూరలు తినని వాళ్ళు ఇష్టంగా ఇలా మనము ఆలుగడ్డలో వేసి వండి ఇచ్చినట్టయితుంటే పిల్లలు కడుపు నిండా తింటారు, టేస్ట్గా కూడా ఉంటుందండి. ఆకుకూరలు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒక 4-5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు పాలకూర అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్నర కారము, తగినంత సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ దాకా మూత పెట్టి మగ్గనియాలండి.
కారం వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఆలుగడ్డ ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని ఇందులో మనము ఫైనల్గా గరం మసాలా, పావు స్పూన్ గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతే, మనకు పాలక్ ఆలు కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ పాలక్ ఆలు కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన aloo palak curry మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. Please like, share, comment and subscribe. Thank you for watching.